అంతా శుభమే, అష్ట సంపదల తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జయించే మణిద్వీపం. దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము.
లక్షల లక్షల బ్రహ్మాండాలను కనురెప్పపాటులో సృష్టించి లయం చేయగల ముప్పై రెండు మహాశక్తుల పరిరక్షణలో ఈ సమస్త విశ్వాలు ఉన్నాయి కాబట్టి అమ్మవారిని ముప్పై రెండు రకాల పూలతో అమ్మవారికి అర్చన చేస్తాము. అట్లాంటి మహాశక్తివంతమైన మణిద్వీప వర్ణన పూజ ఎక్కడ జరిగితే అక్కడ అమ్మవారు తిష్ట వేసుకుని మరీ కూర్చుంటారనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదండి. ఈరోజు అమ్మవారి మణిద్వీప వర్ణన ఉద్యాపన ఎలా చేయాలి? నేను చాలాసార్లు వీడియో పెట్టినప్పుడల్లా కూడా అక్క చాలా డౌట్స్ చెప్తా ఉన్నారు. ఈరోజు ఆ డౌట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ నేను ఎప్పటికప్పుడు వాళ్ళకి నేను చెప్తానే ఉన్నాను. అయినా కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. తప్పేమీ లేదండి. అమ్మవారి పూజ చేసుకోవాలి అన్న ఒక తపన మనకి వచ్చిందంటే ఆటోమేటిక్గా అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనకు ఆ పూజ గురించి తెలుసుకోవాలన్న తాపత్రయం వస్తుంది. నాకైతే ఎస్పెషల్లీ చాలా సంతోషం అమ్మవారి గురించి చెప్పాలన్నా, అమ్మవారి పూజ గురించి వివరించాలన్నా అది నా అదృష్టంగా భావిస్తాను. అటువంటి మహాశక్తివంతమైన పూజ అమ్మవారి మణిద్వీప వర్ణన. మా చెల్లి ఉద్యాపన ఇచ్చి అంటే మా చెల్లి చేస్తున్న ఉద్యాపన అండి మణిద్వీప వర్ణన ఉద్యాపన పూజ అయిన తర్వాత లాస్ట్ వారం ఉద్యాపన ఇస్తుంది. అసలు మణిద్వీప వర్ణన పూజ ఎలా చేయాలి? ముందు రోజు కానీ మనం పూజకి కావలసిన మొత్తం సామాగ్రి అంతా కూడా ఒక చోట పెట్టుకుంటే మనకి పూజ చేసుకుంటున్నప్పుడు ప్రశాంతంగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా కాన్సన్ట్రేషన్ అంతా కూడా పూజ మీద పెట్టుకుని చాలా బాగా చేసుకోవచ్చండి. అసలు మనకి పూజ చేస్తున్నప్పుడు ఒక ఫీల్ ఉంటుంది చూడండి, మనం కూడా మణిద్వీపంలో ఉన్నామేమో అన్న భావన వస్తుంది. నిజంగా ఆ అనుభూతి తెలిసిన వాళ్ళకి ఒక ఎక్కడ లేని గూస్ బంప్స్ వస్తాయి. మణిద్వీప వర్ణన చదువుతుంటుంటేనే అమ్మవారిని అంటే ఒక్కొక్క అక్షరం కూడా అమ్మవారిని వర్ణిస్తా. మీరు ఎప్పుడైనా కూడా మణిద్వీప వర్ణన బుక్ చదువుతూ ఉండండి. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపంలో.
అలాగే పరదేవతను నిత్యం కొలిచి మనసర్పించి అర్చి అర్చించినచో అమ్మవారు వెంటే ఉండి అనుగ్రహిస్తారని ఒక్కొక్క వర్ణనలో అసలు ఎంత అనుభూతి ఉంటుందంటే అమ్మవారిని వర్ణిస్తా. అందుకని ఎవరైనా కూడా చక్కగా ఆ వర్ణన చదివేటప్పుడు కూడా చాలా అమ్మవారిని ఇంకా మన ముందే ఉన్నారు, అమ్మవారిని మనం పొగుడుతున్నాం అన్న భావంతో కానీ మనం చదివేమనుకోండి, అసలు ఆ అనుభూతి మాటల్లో చెప్పలేం అసలనని. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదములు, ఉపనిషత్తులు, అలాగే దివ్య బలములు, దివ్యాస్త్రములు, దివ్య పురుషులు, ధీరమాతలు. అసలు ఎంత బాగుంటుందండి అమ్మవారి మణిద్వీప వర్ణన. దాంట్లో లీనమైపోయి మనం చదివామనుకోండి, మనకు అసలు తొమ్మిది సార్లు కూడా ఎలా చదువుతున్నామా అంటే తొమ్మిది సార్లు చదవాలంటే అసలు కూర్చోవాలంటేనే మినిమం ఒక వన్ అవర్ పడుతుందని. అలాంటిది ఒకసారి పూజలో కూర్చున్న తర్వాత మనం లీనమైపోయి కానీ మనం ఆ వర్ణన పాడుతూ ఉన్నామనుకోండి, మనకు అసలు టైం కూడా తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంకా అమ్మవారి పూజ గురించి చెప్తుంటే నాకే తెలియకుండా ఏదో అంటే అమ్మవారి లోకంలోకి నేను వెళ్ళిపోతూ ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అమ్మవారి మణిద్వీప వర్ణన పూజ ఎలా చేయాలి? మనకండి అమ్మవారి మణిద్వీప వర్ణన పూజ చేయాలంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మనం ఒకవేళ వర్కింగ్ ఉమెన్ అయితే కొంతమందికి కొన్ని అయితే అంటే వీలు పడదు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సింపుల్గా నేను చాలా కొన్ని విధానాలు చెప్తున్నానండి. వీడియో ఎండింగ్ దాకా చూడండి, కొంచెం అర్థమవుతుంది. ఎందుకంటే కొత్తగా పూజ చేసుకున్న వాళ్ళకి చాలా డౌట్స్ అన్నాయి ఉన్నాయి మణిద్వీప వర్ణన పూజ గురించి. అలాంటి వాళ్ళ గురించి నేను చాలా డీటెయిల్గా చేస్తున్నాను, వీడియో ఎండింగ్ దాకా చూడండి. First of all first starting అంటే మనకి ఇంట్లో చాలా ప్రెజరు, వర్కింగ్ చేయాలి, వర్కింగ్ ఉమెన్ బయటికి వెళ్ళాలి, ఇంట్లో పోనీ అవ్వట్లేదు, పిల్లల్ని చూసుకోవాలి, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా సింపుల్గా ఫస్ట్ ఒక్కసారి చదవండి అమ్మవారి మణిద్వీప వర్ణన. మీరు బుక్ ఉంటుందండి, మణిద్వీప వర్ణన బుక్ ఉంటుంది, దాంట్లో అష్టోత్తరం ఉంటుంది. ఫస్ట్ మనం సంకల్పం చెప్పుకోవాలి. ఏ పూజ చేయాలన్నా కూడా మనకు ఆ పూజ ముందుకు వెళ్ళాలంటే మనకి ఆ సంకల్పం అన్నది చాలా ఇంపార్టెంట్. మనం దేని గురించి చేస్తున్నాం అసలు పూజ అన్నది అమ్మవారి అనుగ్రహం గురించి చేస్తున్నాం. అట్లాంటి అమ్మవారి అనుగ్రహం మనకి త్వరగా రావాలి అంటే మనం ఒకవేళ మన మనసులో ఏమైనా కోరికలు ఉన్నా కూడా ఆ సంకల్పాలు నెరవేరాలంటే అమ్మవారికి సంకల్పం అన్నది చెప్పుకోవాలి. అమ్మ నేను ఇన్ని వారాలు చేయగలను, నా శక్తి ఇంతే ఉంది అని ఫస్ట్ మనసులో సంకల్పం చేసుకుని ఫస్ట్ గణపతి పూజ చాలా సింపుల్గా నేను చెప్తున్నానండి పూజా విధానం. పెద్ద పెద్ద మనం మంత్రాలు చదవనవసరం లేదు, మనకి సహస్రనామాలు ఇవన్నీ కూడా ఒకవేళ ఎవ్వరికి ఏమీ రాదు, చాలా సింపుల్గా చెప్తున్నాను నేను. ఫస్ట్ ప్రతి ఒక్కరికి మనం పూజా విధానం ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఒక పూజా విధానం అంటూ ఉంటుంది. గణపతి నామం చెప్పుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే అని గణపతిని చెప్పుకుని ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని మూడు సార్లు చదివి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకుని మనం ఫస్ట్ ఏమైనా సరే పూజ కానీ వ్రతం కానీ ఏం చేయాలన్నా ముందు గణపతికి ఫస్ట్ పూజ చేసుకుని జస్ట్ కొంచెం బెల్లం ముక్క పెట్టుకుని, తండ్రి ఇలా నేను చేయాలనుకుంటున్నాను, నా మనసులో ఏదైతే అనుకుంటున్నానో ఆ సంకల్పం నెరవేరి అమ్మవారి పూజ చేసే శక్తిని నాకు ఇవ్వి తండ్రి, ఎటువంటి విఘ్నాలు రాకుండా అని ఫస్ట్ గణపతికి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ధూపం దీపం అన్నీ చూపించేసి తర్వాత మనం అమ్మవారి అష్టోత్తరం ఫస్ట్ అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు అనుకోవాలి. మీరు ఇన్ని వారాలని లెక్క తొమ్మిది వారాలు చేయాలనుకున్నారనుకోండి తొమ్మిది వారాలు, లేకపోతే ముప్పై రెండు అనుకున్నారనుకోండి ముప్పై రెండు, లేకపోతే మీకు తొమ్మిది వారాలు కూడా కుదరదు అనుకున్నారంటే మూడు వారాలు. ఇలా అనుకుని ఇన్ని వారాలు నేను చేస్తానమ్మా, నా పూజ ముందుకు వెళ్ళేటట్టు, నా మనసులో ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పం నెరవేరేటట్టు అనుగ్రహించమ్మా అని దండం పెట్టుకుని అష్టోత్తరం బుక్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి మన దగ్గర బుక్ తెచ్చుకోవాలండి. ఒకవేళ లేని వాళ్ళు మణిద్వీప వర్ణన బుక్, దాంట్లో అమ్మవారికి అష్టోత్తరం ఉంటుంది. అష్టోత్తరంతో కుంకుమార్చన చేయాలి. నూట ఎనిమిది మంత్రాలు ఉంటాయి. నూట ఎనిమిది మంత్రాలు చదువుతున్నప్పుడు ఒక్కొక్క నామానికి కుంకుమ కాస్తంత అమ్మవారికి, ప్రతి ఒక్క ఇళ్లల్లోనూ గౌరీదేవి ఉంటుంది, లేకపోతే లక్ష్మీదేవి విగ్రహం ప్రతి ఒక్క ఇళ్లల్లోనూ ఉంటుంది కాబట్టి ఒకవేళ లక్ష్మీదేవి విగ్రహం లేకపోయినా చిటికెడు ఒక చిన్న ప్లేట్ తీసుకుని అమ్మవారి ఫోటో ముందు ఆ ప్లేట్లో నూట ఎనిమిది మంత్రాలతోటి ఆ అమ్మవారి సహస్రనామం చదివేసిన తర్వాత అప్పుడు అమ్మవారి వర్ణన స్టార్ట్ చేయాలి. వర్ణన స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం అంటే ఒక టైమే చదివే వాళ్ళైతే నూ సారీ ఒకసారి మనం చదవాలనుకున్నాం అనుకోండి, ముప్పై రెండు పువ్వులు కంపల్సరీ ఖచ్చితంగా ముప్పై రెండు పువ్వులు ఉండేటట్టు పువ్వులు అన్నాయి ముందు రోజు తెచ్చుకుని పెట్టుకోవాలి మనం. ఫస్ట్ నామం చదివేటప్పుడు మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది అన్న ఈ నామం చదివి ఒక పువ్వుని అమ్మవారి దగ్గర పెట్టాలి. అలాగా ఒక్కొక్క నామం చదువుతా ముప్పై రెండు నామాలు ఉంటాయండి. ముప్పై రెండు నామాలకి ముప్పై రెండు పువ్వుల్ని అమ్మవారి దగ్గర పెట్టాలి. లాస్ట్లో శివకవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై అన్న మంత్రంతో నామంతో అమ్మవారి వర్ణన ఎండ్ అయిపోతుందండి. చక్కగా మీరు కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ, మీరేమన్నా నైవేద్యం అమ్మవారికి పరమాన్నం పెట్టాలంటే పరమాన్నం, లేకపోతే ఇవన్నీ కూడా నాకు అవ్వదక్క అన్న వాళ్ళు చక్కగా చిటికెడు బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఫస్ట్ స్టార్టింగ్ ఒక్కసారి చదవండి. ఎందుకంటే మనం ఎక్కువ పెట్టుకునే పాటికి ఏమవుతుందంటే పూజ మీద కాన్సన్ట్రేషన్ అన్నది తక్కువైపోతుంది మనకి. ఫస్ట్ ఆల్రెడీ ఒక్కసారి మనం స్టార్ట్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా మనంతట మనమే చెప్ చదివేస్తాం. తర్వాత మనంతట మనమే అమ్మవారి పూజ చేసుకోవాలన్నా, ఇంకా శుక్రవారం వస్తుంది అంటే అమ్మవారి పూజ చేసుకోవాలన్న ఒక తపన గట్టిగా ఏర్పడుతుంది. ఒక్కసారి అమ్మవారి పూజ చేస్తే చాలండి, ఆటోమేటిక్గా అమ్మవారి అనుగ్రహం మీ మీద స్టార్ట్ అవుతుంది. అప్పటికే మీకు ఒక్కొక్కసారి ఒక్కొక్క శుక్రవారం జరుగుతున్నప్పుడల్లా మీకు ఒక్కొక్క అనుభూతి మీరు చవి చూస్తారు. అది మనసు లగ్నమైపోయి మీరు ఎప్పుడైతే చేస్తారో అమ్మవారి మీద, అప్పుడు మీకు ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది. మీ మనసుకి ఒక అంటే మీరు ఏదైతే ఒక సంకల్పంతో పూజ చేస్తు చేస్తున్నారో ఆ సంకల్పం నెరవేరాలని, ఆ సంకల్పానికి తగిన శక్తిని అలాగే ఆలోచనని, ఫస్ట్ మనం ఏదైనా ఒక పని అవ్వాలి అని అంటే ఒక ఆలోచన మనకి పుట్టాలి. ఆ ఆలోచన మీకు అమ్మవారు ఇస్తారు. మనం ఎప్పుడైతే మనసు లగ్నం పెట్టి అమ్మవారి మీద భక్తి భావంతో మనం పూజ చేస్తామో ఆటోమేటిక్గా మనకు ఒక ఐడియా అన్నది మనసుకు తట్టేస్తుందండి. అప్పుడే మనకు అర్థమైపోతుంది, ఓకే నాకు అమ్మవారి అనుగ్రహం వచ్చింది అన్న భావన ఎప్పుడైతే మీకు వచ్చిందో ఆటోమేటిక్గా మీ అంతటి మీరే. ఒకటండి, పూజ చేసేటప్పుడు డౌట్స్ ఏమీ పెట్టుకోవద్దు. అమ్మ నా ఎదుటిగు నా ఎదురుగుండా ఉన్నారు, నేను అమ్మ అనే భావంతో పూజ చేస్తున్నాను. అమ్మ అనే భావంతో పూజ చేసినప్పుడు ఆ పూజలో ఏమన్నా తప్పులున్నా కూడా అమ్మవారు సరిదిద్దుతారు. మీకు ఆటోమేటిక్గా ఒకటి రెండు వారాలు చేసేపాటికి ఏమన్నా తప్పులున్నా కూడా మీకు కరెక్షన్ కింద ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మీకు. అందుకని ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఈ విధానం అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. చాలాసార్లు చాలా వీడియోస్లో నేను చెప్తున్నాను, చాలా క్లియర్గా కూడా మెన్షన్ చేస్తున్నానని. ఇది ఒక విధానం అండి. రెండొక విధానం, తొమ్మిది సార్లు చదువుతారు. ఇంకా సంకల్ప బలం గట్టిగా, అంటే మీరు మనసులో చాలా దృఢ సంకల్పం పెట్టుకున్నారు, అది ఎప్పటికీ తీరట్లేదు అసలనని. అలాంటి దృఢ సంకల్పం త్వరగా నెరవేరాలంటే ఇది మాత్రం ఖచ్చితంగా తొమ్మిది సార్లు. ఎందుకంటే అమ్మవారిని తొమ్మిది సార్లు తొమ్మిది సార్లు చదివి తొమ్మిది అంటే వారాలన్నా చేయొచ్చు, శుక్రవారాలు, లేకపోతే ముప్పై రెండు వారాలు కూడా తొమ్మిది సార్లు చదువుతారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానం చేస్తారండి. ఎవరు ఎలా చేసినా కూడా అమ్మవారి కరుణ మాత్రం ఒకలానే ఉంటుంది. ఒక్కసారి చదివినా అమ్మవారి కరుణ ఒకలానే ఉంటుంది, తొమ్మిది సార్లు చదివినా ఒకలానే ఉంటుంది. కానీ ఒకటి చూడండి, మనం ఏదైనా ఒక పని చేయాలంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నప్పుడు మనకు పని ఎంత బేగా అయిపోతుంది. అలాగే మనం లేదు ఇప్పుడేం నాకేం పని లేదన్నప్పుడు మనం ఎట్లా చేస్తాము, అవి కూడా అంతే. ఒకసారి చదివితే ఒకలాగా, రే తొమ్మిది సార్లు చదివితే ఒకలాగా. అంటే మన ప్రయత్నం మనం ఎంత బేగా అవ్వాలి అనుకుంటున్నామో అమ్మవారిని అంత గట్టిగా పట్టుకోవాలి. అందుకే ఈ తొమ్మిది సార్లు మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఈ తొమ్మిది సార్లు చదవాలనుకున్నప్పుడు మరి ముప్పై రెండు అక్క మీరు ఫస్ట్ చదువుతున్నప్పుడు ఒక్కొక్క మంత్రానికి ముప్పై రెండు పువ్వులు పెట్టాలి కదా, మరి ఇప్పుడు తొమ్మిది సార్లు చదువుతున్నాం కదా, పువ్వులు ఎక్కువ పడతాయి కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. తొమ్మిది సార్లు చదివిన వాళ్ళు ఎవరైనా కూడా తొమ్మిది పూలే తీసుకోండి. అది ఒక్క రకమే. ఇప్పుడు గులాబీలు ఒక తొమ్మిది గులాబీలు తీసుకుని ఒక్కసారి మణిద్వీప వర్ణన ముప్పై రెండు శ్లోకాలు అయిపోయిన తర్వాత ఒక పువ్వు పెట్టండి. అలాగ తొమ్మిది టైమ్స్ అయిపోయిన తర్వాత తొమ్మిది పూలు అన్నాయి పెట్టండి. ఎందుకనంటే ఇప్పుడు చాలామందికి ఎలా అవుతుందంటే మనం ఉద్యాపన ఇస్తున్నప్పుడు ఒక్కొక్కసారి తొమ్మిది మంది ముత్తైదువులతోటి ఫ్లవర్స్ ఇస్తామని, అప్పుడు మనం ఉద్యాపన చేసేటప్పుడు అమ్మవారికి ప్రాకారంలాగా కడతామని లాస్ట్లోనని మీరు అనొచ్చు. అక్క ఫస్ట్ ముప్పై రెండు ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పువ్వు పెట్టమన్నారు కదా, ఇప్పుడు తొమ్మిది సార్లు చదువుతున్నాం కదా, చాలా పువ్వులు పడతాయి కదా. ఒకటండి, మనం భక్తి భావంతో మనం చెయ్యాలి. ముప్పై రెండు రకాల పూలంటే మనం దీంట్లో ముప్పై రెండు రకాల పూలు ముప్పై రెండు వారాలు కూడా చేస్తారు. ముప్పై రెండు వారాలు చాలా లాంగ్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి అమ్మవారికి తొమ్మిది సార్లు అంటే తొమ్మిది సార్లు చదవాలి కాబట్టి, అంటే చాలామందికి చాలా డౌట్స్ అన్నవి ఉన్నాయండి దీంట్లో. ఎటువంటి డౌట్ పెట్టకండి, పెట్టుకోకండి ఫ్లవర్స్ గురించి అయితే మాత్రం. ఎస్పెషల్లీ నేను ముప్పై రెండు వారాలు చేసి తొమ్మిది సార్లు ఒక్కొక్క వారం తొమ్మిది సార్లు చదివాను. కానీ నేను తొమ్మిది ఫ్లవర్సే పెట్టానని. ఎందుకంటే మనకి అన్ని ఫ్లవర్స్ దొరకాలన్నా కూడా కష్టం, ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా కష్టం. ఒకవేళ ఎవరికైనా దొరికితే తప్పకుండా పెట్టుకోండి. దొరకని వాళ్ళు ఎటువంటి బాధ పడకుండా, అంటే అయ్యో నాకు ఈ పువ్వుల గురించి, చాలామంది పువ్వుల గురించి కొంత పూజ మానేస్తున్నారు. ఎవరు దయచేసి అట్లా మానొద్దండి. ఒకవేళ మీకు ముప్పై రెండు రకాల పువ్వులతోటి, ఎందుకంటే ఈ వర్ణంలోనే ఉంది ముప్పై రెండు రకాల పూలతో మణిద్వీప నివాసినికి అర్చన చేసి పసుపు కుంకుమ గంధాక్షతలతో యథాశక్తి ఉపచారములతో సేవించిన అమోఘమైన సత్ఫలితాలను పొందుతారని. ముప్పై రెండు రకాల పువ్వులు ఎప్పుడు మీరు పెట్టాలంటే వారానికి మీరు ఒక్కసారి చదువుతారు చూడండి, అట్లాంటిటప్పుడు ఈ వారం ఈ శుక్రవారం రెడ్ ఫ్లవర్స్ గులాబీ పెట్టారంటే నెక్స్ట్ వారం ఇంకొక ఫ్లవర్ పెట్టిన పువ్వు పెట్టకుండా అలా ముప్పై రెండు రకాలతోటి అమ్మవారికి ఆ అర్చన కింద. ఒకవేళ మీకు ఫ్లవర్స్ అవైలబుల్ లేవు అనుకోండి, ఆ పెట్టిన ఫ్లవర్ ఇంకొకసారి వాడండి. కంపల్సరీ వెతకండి ఫ్లవర్స్ గురించి, ఖచ్చితంగా ఉంటాయండి ముప్పై రెండు రకాలు వెతకండి. ఒకవేళ దొరకలేదు అనుకోండి, ఆ దొరికిన ఫ్లవరే మీరు పెట్టేసి పూజ చేయండి.
అంతేకాని ఆ ఫ్లవర్స్ గురించి కూడా చాలామంది మానుతున్నారండి. మీకు మెయిన్ ఈ పూజలో ఇంపార్టెంట్ చదవడమే. మణిద్వీప వర్ణన అమ్మవారు వర్ణిస్తా మీరు చదువుతున్నారు. ఈ ఫ్లవర్స్ మీదకి ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ వెళ్ళిందో ఏమో, దొరికితే చేయండి, దొరకకపోతే మాత్రం అయ్యో నాకు ఫ్లవర్స్ దొరకలేదన్న బాధతోటి మాత్రం ఆ పూజ మాత్రం ఆపొద్దండి. ఎందుకంటే నేను పూజని అస్సలు ఆపొద్దండి. అమ్మవారు పువ్వుల కన్నా ఇంపార్టెంట్, మీరు చేసే పూజకే ఎక్కువ ఇస్తారు. అలాగే అమ్మవారు మీ ముందే కూర్చున్నారన్న భావంతో మణిద్వీప వర్ణన ఇక్కడ ఈ వీడియోలో నేను ఒకటి లాస్ట్ చెప్తాను అని చెప్పాను కదండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అమ్మవారి వర్ణన చదివినంతసేపు దీపజ్యోతులు, ఎందుకంటే ప్రతి ఎవ్రీ టైము నేను చెల్లి మణిద్వీప వర్ణన ఉద్యాపన చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా తొమ్మిది రకాల ఫ్లవర్స్ అలాగే తొమ్మిది దీపాలను వెలిగించడం అన్నది నేను స్టార్టింగ్ చేస్తున్నప్పటి నుంచి నేను తొమ్మిది రకాల అంటే తొమ్మిది జ్యోతుల్ని దీపపు కుందుల్ని వెలిగిస్తానండి. అలా నాకు మా ఇంట్లో అలవాటైపోయింది. చెల్లి చేత కూడా నేను చేపిస్తున్నప్పుడు ఫస్ట్ నుంచి కూడా నేను తొమ్మిది జ్యోతుల్ని దీపపు కుందుల్ని అయితే వెలిగిస్తూ ఉండేదాన్ని. నిజంగా అవి ఎంత ప్రకాశవంతంగా వర్ణన చదువుతుంటుంటే మీకు ఎక్కడ వీడియోలో ఆ షైనింగ్ అన్నది కనపడలేదు. జస్ట్ వర్ణన నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు అబ్జర్వ్ చేశాను. మీరు కూడా నిజంగా ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఓన్లీ వర్ణన చదివినప్పుడు ఒకటే ఆ దీపపు కాంతులు బ్రైట్నెస్ అన్నది కోటి కాంతులతోటి అమ్మవారి రూపం ఎంత వెలుగుతుందో ఆ దీపపు కాంతుల్లో పూజ అమ్మవారు అక్కడ ఉన్నారన్న భావన కలిగిందండి. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు కూడా ఎవ్వరు పూజకి పిలిచినా కూడా నేను రాను అన్న మాట మణిద్వీప వర్ణన పూజకి కానీ ఏ పూజకైనా ఎనీ పూజకైనా నేను రాను అన్న మాట ఉండదండి. అమ్మవారి పూజ పిలవడమే భాగ్యం అనుకుంటాను నేను. అలాగే మనం అమ్మవారిని కానీ నమ్మి కానీ పూజ చేస్తున్నట్టయితే మనకే తెలియకుండా మన మనసులో ఉన్న మాటని కూడా అమ్మవారు మనకి అవును కదా నేను మనసులో ఇట్లా అనుకున్నాను కదా అని మనకి మనకే డౌట్ వస్తుంది. చాలా అనుభూతులు ఉన్నాయండి నాకైతే మాత్రం. ఒక చిన్న అనుభూతి మాత్రం చెప్తాను, ఎందుకంటే నా వీడియోస్లో చాలా సార్లు చెప్పాను నేను, మన ఫాలోవర్స్ కానీ నన్ను ఫాలో అవుతుంటే నేను అంటే ఒక four years back four years back అమ్మవారి వర్ణన చదివిన తర్వాత, అంటే నేను ముప్పై రెండు వారాలు చేసిన తర్వాత ఉద్యాపన ఇస్తానండి. ఎవరు ఎలాగైనా ఇవ్వచ్చు, తొమ్మిది సార్లు తొమ్మిది శుక్రవారాలు చేసి ఇవ్వచ్చు, రెండు శుక్రవారాలు చేసి ఇవ్వచ్చు. అంటే ఉద్యాపన ఎందుకు ఇస్తామంటే చక్కగా ముత్తైదువులందరూ ఇంటికి వచ్చి కలకలమంట ఆ రోజు పసుపు కుంకాలతోటి అమ్మవారిని అలంకరించి, అంటే అమ్మవారిని నవదుర్గల రూపంలో మనం అమ్మవారిని కొలుస్తున్నామన్న భావంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ముత్తైదువులు ఇంటికి వచ్చి సరదాగా మనం ముంగిట్లో అంటే మన లోపల ఇంటి లోపల నామం చదువుతూ ఉంటే అమ్మవారు మణిద్వీపంలో ఉన్న అమ్మవారు సాక్షాత్ మన ఇంట్లో ఉన్నారన్న భావన వస్తుంది. కాబట్టి ఉద్యాపన పేరుతోటి చాలా సంతోషంగా ఒక్కసారి, ఒకవేళ మీకు అంతమంది నాకు అవ్వదు అన్న వాళ్ళు అట్లీస్ట్ ఒక ఇద్దరు ముగ్గురుతోటన్నా స్టార్ట్ చేయండి. ఆటోమేటిక్గా ఒక్కసారి మీరు స్టార్ట్ చేయడమే మొదలు మీకు తర్వాత, ఎందుకంటే మణిద్వీప వర్ణనలో అలా చేయాలి ఇలా చేయాలి ఉద్యాపన అని ఏమీ లేదండి. ఇది మన మనసుకు సంబంధించింది. ఒక్కసారి కానీ మనం చేసినట్టయితే ఇట్లా సాక్షాత్తు అమ్మవారు మీ వి అంటే మీ మనసులో ఏమైతే సంకల్పాలు ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా నెరవేరుతాయండి. అలాగే ఉద్యాపన ఇవ్వడం వల్ల ఇంటికి కూడా వాస్తు దోషాలు లేకపోతే కొన్ని సమస్యలతో బాధపడుతున్నప్పుడు ఒక పది మంది మన ఇంటికి వచ్చి భోంచేయడం అన్నది చాలా అంటే ఎవరింట్లో అయితే ఆ భోజనాలు అంటే ఎక్కువ జరుగుతాయో వాళ్ళ ఇంట్లో సాక్షాత్ ఆ దేవీ దేవతలు కొలువై ఉంటారండి. ఆ నమ్మకంతో చక్కగా అమ్మవారికి ఉద్యాపన ఇవ్వండి. ఉద్యాపన చే అంటే ఉద్యాపన ఎవరైనా తీ ఇచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల కూడా మనకి ఆ పూజ ఫలితం అన్నది కూడా దక్కుతుందండి. ఇప్పుడు నేను అమ్మవారికి నాకు కలిగిన అనుభూతులు అబ్బా నాకైతే చాలా ఒక్కటి కాదు బోల్డ్ ఉన్నాయి. ఈ వీడియో కూడా సరిపోదు అసలునండి. అన్ని అనుభూతులు నా మనసు నిండా ఉన్నాయి. నేను అనుభూతి చెందాను చాలా. దాంట్లో ఒకటైతే నేను ఎవ్రీ టైము కూడా ఉద్యాపన ఇస్తూ ఉంటాను. ముప్పై రెండు వారాలు అయిన తర్వాత, అంటే ఆల్మోస్ట్ నాకు ఒక one and half year two years పడుతుందిలేండి. అప్పుడు నేను లాస్ట్కి ముప్పై రెండో వారం నేను అమ్మవారికి ఉద్యాపన ఇచ్చి మొత్తం ముత్తైదువులందరినీ పిలుచుకుంటాను. పిలుచుకుని చక్కగా భోజన అది పెట్టుకుని తాంబూలాలు గట్ట ఇచ్చుకుంటానండి. ఒకసారి మాత్రం నాకు చాలా బాధ అనిపించింది. నా లైఫ్లో నేను ఎప్పుడూ ఏమీ కూడా నేను అనుకోలేదు, ఇట్లా ఇలా అవ్వాలి అలా అవ్వాలి అనుకోలేదు. అంతా అమ్మవారి మీద భారం వేసి నేను ముందుకు వెళ్ళిపోతాను. ఎందుకంటే భారమంతా ఆవిడ మీద వేసేసామనుకోండి, మనకేం కావాలో అన్నీ ఆవిడ ఇచ్చేస్తారని. నాకు ఆ రోజు కొంచెం ఉద్యాపన జరిగేటప్పుడు భోజనాలు ముత్తైదువులందరూ భోజనాలు తింటున్నప్పుడు కొంచెం బాధ కలిగింది. ఆల్మోస్ట్ అప్పట్లో అంటే నేను మా అంటే మా సర్కిల్లో అందరినీ కూడా మా అందరు బాగుంటారండి, అందరినీ పిలిచి ఒక ముప్పై ముప్పై ఐదు మంది దాకా ఎవ్రీ టైం ఉంటారని. కానీ ఆ రోజు ఎందుకో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు కొంచెం అన్కంఫర్ట్గా కూర్చుని భోంచేయడం నా మనసుకి ఎందుకో చాలా బాధ అనిపించింది. వాళ్ళంతా కూడా పర్లేదు సత్య మేము అడ్జస్ట్ అయిపోయి తింటాంలే అని వాళ్ళు భోంచేస్తున్నారు. కానీ నా మనసు చాలా బాధ అనిపించింది ఆ రోజు. ఆ రోజు నేను మనసులో అనుకున్నాను, అమ్మా నువ్వు ఎప్పుడైతే సొంత ఇల్లు ఇస్తావో అప్పుడే నీ ఉద్యాపన చేస్తాను. మళ్ళీ నేను కానీ పూజ చేసుకుని ఉద్యాపన ఇచ్చినట్టయితే అప్పుడు దాకా అమ్మ నువ్వు ఇంక ఇట్లానే అనుకున్నానండి మనసులో, నాకు సొంత ఇల్లు ఇవ్వమ్మా అని నా మనసులో ఇట్లానే అనుకున్నాను. ఇంకా దాని గురించి నేను మర్చిపోయానని.
అందరికన్నా చక్కని తల్లి సూర్యహారతి.
నిజంగా అదే అంటారు కదండి, మనం మన సంకల్ప బలం గొప్పదైతే ఆ రోజు బాధతోటి ఒక పక్కన వాళ్ళు భోంచేస్తున్నప్పుడు బాధతోటి అమ్మవారి ముఖం చూసుకు ముఖం చూస్తే ఇట్లానే నా మనసులో మళ్ళీ నేను గబగబా చెప్పా, అమ్మ నాకు ఇల్లు ఇచ్చేయమ్మా ఇట్లా కూడా నేను అనుకోలేదు.
అందాలే చల్లని తల్లికి చంద్రహారతి. రవ్వల తలుపుల కరలాస్యోక్తుల కర్పూరహారతి. సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి.
అమ్మ ఎప్పుడైతే నాకు సొంత ఇల్లు ఇస్తావో అప్పుడే నీ ఉద్యాపన పెట్టుకుంటానమ్మా, అప్పుడు దాకా నన్ను మన్నించమ్మా ఇట్లానే అనుకున్నానండి నేను.
త్రిపుర సుందరికి మంగళం.
అసలు నిజంగా తర్వాత మనకి ఏంటంటే కొన్ని కొన్ని మనకి కావాలంటే మనం కూడా ఆలోచన అన్నది చాలా ఇంపార్టెంట్. నాకు అది కావాలి ఇది కావాలని కూడా అమ్మవారిని కోరికలు మనం ఒక కోరిక కోరేమంటే అది మనకి కూడా అంటే నాకు ఎట్లా అనిపించిందంటే ఆ రోజు నా ఎందుకో బాధ అనిపించింది వాళ్ళందరినీ చూసి. నిజంగా మిరాకిల్స్ ఎన్ని జరిగినాయో నా కళ్ళకి కట్టినట్టు నేను అన్నీ అనుభూతి చెందాను కాబట్టి చెప్తున్నాను. ఈ రోజున సొంత ఇంట్లో, నా సొంత ఇంట్లో అది గృహప్రవేశం రోజున అలా నేను అనుకున్న తర్వాత ఫోర్ ఇయర్స్ పట్టిందండి నాకు. ఏదైనా కూడా మనకు కూడా ఒక అంటే ప్రతీదీ కూడా అయిపోవాలి అయిపోవాలి అన్న తపన కాదు. అమ్మవారికి చెప్పేసామా ఒక్కసారి ఇంక అయిపోయింది, అమ్మవారు చూసుకుంటారు. ఇంకా మనం దాని గురించి అస్సలు కంగారు పడనవసరం లేదు. మనకి బాధ వస్తుంది ఒక్కొక్కసారి, కానీ మనం అంతా కూడా అమ్మవారి మీద నమ్మకంతో అమ్మవారి మీద వదిలేసామనుకోండి భారాన్ని అంతా కూడా, ఆవిడ ఎటు తిప్పి ఎటు తిప్పి ఎటు తిప్పినా కూడా మళ్ళీ మనం అనుకున్న చోటకి మనల్ని కూర్చోబెడతారు. <laughs> అంత గొప్ప పూజ అండి మణిద్వీప వర్ణన. మా గృహప్రవేశం రోజు నాకు ఒకటే ఒకటే అంటే ఆ రోజున నేను మణిద్వీప వర్ణన నా ఇంట్లో చదివించాలి కంపల్సరీ, గృహప్రవేశం రోజున చదివించాలి. నాకైతే ఎన్ని థాట్సోనండి. అంటే ఈ మధ్యకాలంలో కొంచెం అందరినీ గ్యాదర్ చేసి కొంచెం చదివించాలన్నా కూడా కష్టమవుతుంది. ఇవన్నీ కూడా నాకు అవుతాయా అన్న ఒక ఎక్కడో ఒక భయం. ఆ భయంలోంచి కూడా అసలు అమ్మవారు నిజంగా నన్ను ఎట్లా తోసేశారంటే నాకు ఇప్పుడు కూడా చాలా మిరాకిల్స్ కొన్ని కొన్ని నేను చెప్తా ఉంటే నా ఒళ్ళు గూస్ బాంబ్స్ వస్తూ ఉంటాయని. మా గృహప్రవేశం రోజున నేను స్వామికి స్వామి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టడానికి ఆయన దగ్గరికి వెళ్ళి ముహూర్తం అంతా అయిపోయిన తర్వాత జస్ట్ ముహూర్తం గురించి మాట్లాడుకుంటున్నాము. ఆయనే నోటి నుంచే, అమ్మ ఒక తొమ్మిది మంది ముత్తైదువుల్ని పిలుచుకుని పసుపు కుంకుమ ఇచ్చుకోమ్మ, మణిద్వీప వర్ణన చదువుతారు వాళ్ళు మీ ఇంట్లో అని పాటికండి. నేను అడగలేదు, నా మనసులో ఉంది, కానీ ఎలాగవుతుంది ఇవన్నీ కూడా అవి కొన్ని కొన్ని నేను ఇప్పటికి కూడా నాకు ఏడుపు వస్తుంది ఆ మాటలన్నీ చెప్తా ఉంటే. నేను చాలా ఆ రోజు ఆయన నోట్లోంచి అంటే అమ్మవారు స్వయంగా పూజ కూడానండి గృహప్రవేశం రోజున స్వామి అసలు నిజంగా అమ్మవారు అయ్యవారు నా కళ్ళకు కనపడ్డారు నిజంగా. అంత గొప్ప పూజ చేశారండి నిజంగా. అంటే మన మనసులో ఏమైతే అనుకుంటామో అది మనం చెప్పనవసరం లేదు మాటి మాటికి, అమ్మా నాకు ఇది కావాలమ్మా, అమ్మా నాకు ఇది కావాలమ్మా అని. అమ్మవారి మీద నమ్మకంతో చక్కగా చదువుకోండి ప్రతిరోజు కూడా అమ్మవారి మణిద్వీప వర్ణన. ఒక్కరోజన్నా అంటే రోజు చదవడం వీలు కాకపోయినా శుక్రవారం రోజున తప్పకుండా చదవండి. నన్ను ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తానండి, మీ మనసులో చక్కగా అమ్మవారి రూపాన్ని పెట్టుకోండి. అమ్మవారి పూజ ఎటువంటి సందేహాలు అస్సలు పెట్టుకోకండి. ఎవ్వరు ఇలా చేశారు, అలా చేశారు అన్నయ్య కూడా ఏమి పట్టించుకోకండి. చక్కగా మీకు ఎలా తోస్తే, ఎలా వస్తే అలాగే చేయండి. నిజంగా చెప్తున్నానండి, నాకు అసలు అమ్మవారి గురించి చెప్తే ఆటోమేటిక్గానే నాకు ఏడుపు వచ్చేస్తుందని. అంటే నా మనసులో ఉన్న ప్రతి ఒక్కటి అమ్మకి తెలుసు, నేను చెప్పనవసరం లేదు అమ్మ నాకు ఈ టైంకి ఇది కావాలి అనేసి. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల మనం కూడా బాధపడుతూ ఉంటామని. బట్ అవన్నీ పక్కకు తోసేసి సంతోషంగా ఆనందంగా ప్రతినిత్యం అమ్మవారి పూజ చేయండి. మనం ఏమనుకుంటామో అవన్నీ కూడా చక్కగా జరుగుతాయి. నాకు ఇలాగా అమ్మవారి గురించి అంటే చెప్తా ఉంటే ఇంకా ఇంకా వెళ్ళిపోతూ ఉంటాను. ఎంతసేపు అయినా ఇంకా అమ్మవారి గురించి చెప్తానే ఉంటాను. ఇలా మా చెల్లి వాళ్ళ ఇంట్లో అమ్మవారి మణిద్వీప వర్ణన ఉద్యాపన చేసుకుందండి. చాలా హ్యాపీగా అనిపించింది. బ అమ్మవారి పూజ ఎవరింటికి వెళ్ళామో వాళ్ళు పూజ చేసుకుంటే మనం కూడా ఆ పూజలో పార్ట్ అయ్యామనుకోండి, ఆ ఫలితం కూడా మనకు వస్తుంది. అరే వాళ్ళ ఇంట్లో పూజ చేసుకుంటున్నాం కదా, వాళ్ళు చేసుకుంటున్నారులే, వాళ్ళు చదివేది అట్లా ఏమి అనుకోకండి. అమ్మవారి పూజ ఒక రవ్వంత చేశారనుకోండి, కొండంత ఏమంటారు పర్సంటేజ్ పెరుగుతుంది మీ ఖాతాలోనని. ఆ పర్సంటేజ్ తోటి మీరు అనుకున్న ఎత్తుల్ని శిఖరాల్ని అందుకోగలుగుదురు. మధ్య మధ్యలో ఎన్ని బ్రేక్స్ వచ్చినా కూడా తప్పకుండా మీరు అనుకున్న శిఖరాన్ని తప్పకుండా చేరతారు అమ్మవారి ఆశీస్సులుంటే. ఓం శ్రీమాత్రే నమః. తప్పకుండా లైక్ చేయండి, ఫాలో.